మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకొని ధ్యానం చేద్దాం. మనుషులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాము. కనికర సంపన్నుడా, కృపచూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి, పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, నీ వాక్యం చదువుకున్నాం, వాటిని దీవించి ఆశీర్వదించండి. మాట్లాడే దేవుడవు, నీకు వందనాలు, స్తోత్రాలు. మీరే మాతో మాట్లాడుతూ రండి. పాపికి రక్షణ, విశ్వాసకి ఆదరణ కలిగించే మాటలు మీరు బోధించుమని, దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడుమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఈ ఇరవై ఏడవ వచనములో వ్రాయబడిన మాట, మనుషులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును అని వ్రాయబడి ఉంది. మనుషులొక్కసారే మృతి పొందాలి. జననము మరణము అనేది ఉంది. మనిషి జన్మించాలా, మనిషి మరణించాలా?
మరొక జీవితం లేదు ఈ భూమి మీద. జన్మించినాక దేవుడు ఎంతకాలం ఉంచుతాడో అంతకాలం వరకు మనము బ్రతికి ఉండాలి. అలా కాకుండా కొంతమంది తమకు ఎవరికి వాళ్ళే మరణిస్తూ ఉన్నారు. అంటే హత్యలు, ఆత్మహత్యలు, అవునా? ఇలాగా చాలామంది చనిపోతూ ఉన్నారు. యాక్షన్ల ద్వారా చనిపోతూ ఉన్నారు, బాంబుల దాడి ద్వారా చనిపోతూ ఉన్నారు. ఎన్నో విధాలుగా మనిషి మరి మధ్యలోనే చనిపోతూ ఉన్నాడు. కొందరు బాల్యములో, కొందరు యవనములో, కొందరు నడుప్రాయములో, మరి కొందరు వృద్ధాపములో ఇలా చనిపోతూ ఉన్నారు. ఏదేమైనా మనుషులొక్కసారే మృతి పొందవలనని నియమించబడెను అని ఉంది. అందును బట్టి మరణించక ముందు మరణించక ముందు మనము సృష్టికర్త అయిన దేవుణ్ణి జ్ఞాపకము చేసుకోవాలి. మనల్ని పుట్టించిన దేవుడెవరు, మనల్ని పోషిస్తున్నటువంటి దేవుడెవరు అనేది మనము ఆలోచన చేయాలి. ఈ సంగతి గుర్తుపెట్టుకుందాం. ఇప్పుడు మరణం గురించి కొంత ఆలోచన చేద్దాం. ఆది కాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము చూడండి ఒకసారి. ఆది కాండం మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము రాయబడిన మాట,
నీవు నేలకు తిరిగి చేరు వరకు
నీవు నేలకు తిరిగి చేరు వరకు
ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు.
ఆహారము తిందువు, ఏలయనగా
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదువని.
నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. రెఫరెన్స్ ఆదికాండం మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆదికాండం మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనము చదువుకొని ఉన్నాం. కాబట్టి ఏలయనగా నేల నుండి నువ్వు తీయబడితివి, నువ్వు మన్నే గనుక తిరిగి మన్నై పోదువు అన్నాడనమాట. పొలములోని పంట తిందువు, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు అని రాయబడింది. ఆదాముతో దేవుడు చెప్పిన మాట. ఎప్పుడు చెప్పినాడు ఆదాముతో దేవుడు? అసలు ఆదామునకు మరణం ఉందా?
ఆదామునకు మరణం ఉందా అంటే దేవుని మాట విన్నంత వరకు ఆదామునకు మరణం లేదు. ఎప్పుడైతే దేవుని మాట అతిక్రమించి పాపం చేశాడో అప్పుడు తనకు మరణము సంభవించింది. అవునా? తోటలో ఉన్నంత వరకు ఆదామునకు మరణం అంటూ లేదు. తోట బయటకు వచ్చిన తర్వాతనే ఆదామునకు మరణం దేవుడే చెప్పాడు. అవునా? అది వాక్యంలో మనం చూస్తాం. అందుకోసమే నీవు మన్నే అన్నాడు. ఆదామును దేవుడు మట్టితో తయారు చేశాడు. ఆదామును దేవుడు మట్టితో తయారు చేశాడు. వాని నాసిక్రాంతంలో దేవుడు జీవవాయువుదగా నరుడు జీవాత్మ ఆయను అనేది. ఏదేమైనా వాక్యం రాయబడిన మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే, నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నై పోదువు. నీవు మన్నై పోదువు అంటే నీవు మరణిస్తావు అని. అంతకుముందు ఒక మాట రాయబడింది, ఒకవేళ ఆదాము తన చేయి చాపి జీవవృక్ష ఫలము తింటాడేమో, తిని జీవితకాలం అంతా బతుకుతాడేమో అని ప్రభు ఆలోచన చేశాడు. అందుకోసమే ఆ తోట చుట్టూ దేవుడు కంచె వేశాడంట, అగ్నిజ్వాలలు కాపలా ఉంచాడు. ఆ వృక్ష ఫలాన్ని, జీవవృక్ష ఫలాన్ని భుజించకుండా తాను మన్నైపోవాలి. తాను మంటలో తీయబడ్డాడు కాబట్టి మన్నైపోవాలి. తనకు జననముంది, లేదా ఆదామునకు జననము లేదు, మరణం మాత్రం ఉంది. మనకు జననం ఉంది, మరణము ఉంది. దేవుడు తనను మట్టి ద్వారా తయారు చేశాడు. మనల్నేమో దేవుడు తల్లి గర్భంలో నుంచి పుట్టించినాడు అనేది మనకు అర్థమవుతుంది. ఆదామునకు జననము లేదు కానీ మరణం ఉంది. మనకు జననముంది, మరణముంది అన్న సంగతి వాక్యమే చెప్తున్నమాట. ఇంకా ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము, ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు కూడా మనము చదువుకుందాం. పంతొమ్మిది ఇరవైలో
నరులకు సంభవించినది ఏదో అదే మృగమునకు సంభవించును.
ఆ, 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 ఉమ్,
వారికిని వాటికిని కలుగునది ఒకటే. నరులు చచ్చినట్లుగా మృగములు చచ్చును.
ఆ,
సకల జీవులకు ఒకటే ప్రాణము.
ఆ,
మృగముల కంటే నరులకేమియు ఎక్కువ లేదు.
వ్యర్థం. సరే, మంచిది. నరులకు సంభవించున్నది ఏదో అదే మృగములకు సంభవిస్తుందంట. వారికిని వాటికిని కలుగు గతి ఒకటేనంట. దేనికి? నరులకైతేనేమి మృగములకైతేనేమి వీటి గతి ఒకటే. అవి మరణిస్తున్నాయి, మనం కూడా మరణిస్తున్నాము అంటూ ఇట్లా అన్నాడు అనమాట. ఏమన్నాడు ఇక్కడ అంటే, ఒకటే, నరులు చచ్చునట్లు మృగములను చచ్చును, సకల జీవులకు ఒకటే మరణం ప్రాణం, మృగముల కంటే నరులకేమీ ఎక్కువ లేదు, సమస్తమును వ్యర్థమే, సమస్తమును వ్యర్థమే. వచనం ఇరవై చూడండి. సమస్తము ఒక్క స్థలమునకే పోవును, సమస్తము మట్టిలో నుండి పుట్టెను, సమస్తం మట్టికే తిరిగి పోవును అనే మాట రాయబడింది. మనుషులు గుడక మట్టి నుంచి పుట్టినారు, మృగాలు జంతువులు గుడక మట్టిలో నుంచి పుట్టినాయి. దేవుడు అన్నాడు కలుగునుగాక అంటే కలిగినాయి అంతే. జంతువులు, పక్షులు, వృక్షములు, అవునా, అడవి జంతువులు ఆయన నోటి మాట ద్వారా కలిగాయి. భూమి పుట్టించునుగాక అంటే పుట్టినాయి. ఆదామును మాత్రమే దేవుడు నేల మట్టి తీసుకొని తయారు చేశాడు. ఏదేమైనా ఆదామైనా నేలమట్టే, మృగములైనా నేలమట్టే. కాబట్టి అవి చచ్చిపోతే నేలకే తిరిగి చేరుతాయి, మనిషి చచ్చిపోతే నేలకే తిరిగి మరలా మన్నైపోతాడు అని ఈ వచనము మన జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా ఆలోచన చేద్దాం చూడండి. సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం, పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనము మనం చూడాలి.
మనమందరము చనిపోదు.
మనమందరము చనిపోదుము కదా, నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నాం.
మరల ఎత్తలేని దేవుడు ప్రాణం
దేవుడు ప్రాణము తీయక తోలివేయబడిన వాడు తనకు దూరస్తుడు కాక ఉండుటకు సాధనములు కల్పించుచున్నాడు అనే మాట కనిపిస్తుంది.
తోలివేయబడిన
ఇక్కడ రాయబడిన మాట చూడండి, మనమందరము చనిపోదుము కదా అన్న మాట ఉంది. ధనవంతులైనా దరిద్రులైనా, ఉన్నవాడైనా లేనివాడైనా, అవునా, అందరూ కూడా చనిపోవాల్సిందే. వంద ఏండ్లు బతికినా ఒకరోజు చనిపోవాల్సిందే, రెండు వందల ఏండ్లు బతికినా ఒకరోజు చనిపోవాల్సిందే. మరణము అందరికీ వస్తూ ఉంది, మరణం అందరికీ వస్తూ ఉంది.
ధనవంతులకు మరణం వస్తుంది, దరిద్రులకు మరణం వస్తుంది. అవునా? మంచి తిండి తిన్న వారికి మరణం వస్తుంది, ఏమి తినని వారికి కూడా మరణము వస్తుంది. మరణము తప్పించుకొని తిరిగి బతికేవాడు ఎవడు భూమి మీద లేడు. మరణము తప్పించుకొని తిరిగేవాడు ఎవడు లేడు భూమి మీద. అందరూ కూడా మరణం కాడ ఓడిపోవాల్సిందే. అవునా? ఒకవేళ యుద్ధములో పోరాడొచ్చు, దేంట్లోనైనా పోరాడు గెలు గెలవచ్చు, కానీ మరణమనే యుద్ధములో మాత్రము అందరూ కూడా ఓడిపోవాల్సిందే అనేది మనకు అర్థం కావాలి. అందుకోసమే నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నారంట. నేల మీద నీళ్లు వస్తే అవి మళ్ళీ ఎత్తుకుంటామా మనము? మనతో అవుతుందా? కాదు, సాధ్యం కాదు అది. నేల మీద నీళ్లు వస్తే ఇంకిపోతాయి, దాన్ని మనం ఎత్తుకోలేము. ఒకవేళ బండ మీద వస్తే ఎత్తుకోవచ్చునేమో, కానీ అలాగా ఉన్నాము అనేది వాక్యం చెబుతూ ఉంది. ఇంకా దేవుడు ప్రాణము తీయక తోలివేయబడిన వాడు తనకు దూరస్తుడు కాక ఉండుటకు సాధనములు కల్పించుచున్నాడు అన్నమాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇదొకటి మనకు వాక్యం చెబుతున్నమాట. ఇంకా చూడండి, యోబు గ్రంథం ముప్పై అధ్యాయము ఇరవై మూడో వచనంలో, యోబు గ్రంథం ముప్పై అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనము చూద్దాం.
మరణమునకు సజీవులకు నియమింపబడిన సంగతే సమాజ మందిరమునకు నీవు నన్ను.
ఆ ఆ మరణమునకు సర్వజీవులకు నియమింపబడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించదవని నాకు తెలియను అనే మాట రాయబడి ఉంది. మరణమునకు సర్వజీవులకు నియమింపబడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించదవని నాకు తెలియను, నాకు తెలియను అని అన్నాడు. ఏం తెలుసంట? యోబు పలుకుతున్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ వచనము మనకిలాగా ఆ గుర్తు చేస్తూ ఉంది. గాలి చేత నన్ను లేవనెత్తి దాని మీద నన్ను కొట్టుకొని పోజేయుచున్నావు, తుఫాను చేత నన్ను హరించి వేయుచున్నావు. మరణమునకు సర్వజీవులకు నియమింపడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించదవని నాకు తెలియను. అంటే సమాజ మందిరానికి, సమ సమాజ మందిరంలో నివసించే వారి యొద్దకు నీవు నన్ను నడిపిస్తున్నావు అని రాయబడిన మాట మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. దీనికి అంత అర్థం మనకి ఇక్కడ లేదు కాబట్టి ముందుకు సాగుతాం. ఇంకేముంది బైబిల్ అంటే నలభై తొమ్మిదవ కీర్తనలో నలభై తొమ్మిదవ కీర్తన చూడండి ఒకసారి, పదవ చరణం. నలభై తొమ్మిదవ కీర్తన పదవ చరణం చూడండి.
జ్ఞానులు చని చనిపోదురు
ఆ జ్ఞానులు చనిపోదురు, జ్ఞానులు చనిపోదురను సంగతి అతనికి కనబడకుండా పోదు, మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశించురు అని రాయబడింది.
సంగతి కనబడకుండా మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశింతురు.
జ్ఞానులు నశించిపోతారు, మూర్ఖులు నశించిపోతారు. జ్ఞానులు చనిపోతారు, ఆ మూర్ఖులు కూడా చనిపోతారు, నశించిపోతారు అనేది ఇందులో మనము చూస్తూ ఉన్నాం. ఎవరైనా చనిపోవాల్సిందే కదా. జ్ఞానులైనా చనిపోవాల్సిందే, మూర్ఖులైనా చనిపోవాల్సిందే. మరణం తప్పించుకొని బ్రతుకుట ఎవని వశము కాదన్న సంగతి లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై నాలుగు నలభై ఎనిమిదవ చరణం చూడండి. ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ చరణములో ఇలాగుంది: మరణము చూడక బతుకు నరుడెవడు?
మరణము పాతాళం యొక్క
పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు అని దేవుని వాక్యం ప్రశ్నించుచు ఉంది.
తన్ను తాను తప్పించుకొనగలవాడు.
మరణము చూడకుండా బతుకునరుడు ఎవడు ఉన్నాడా? మరణం చూడకుండా నేను బతుకుతాను అని లేరు. భూమి మీద ఎవరు కూడా లేరు. బైబిల్లో ఇద్దరు మాత్రమే మరణం చూడకుండా పరలోకానికి వెళ్ళిపోయినారు. వారిలో మొదటివాడు హనోకు, రెండవ వాడు ఏలియా. వీరిద్దరు మాత్రమే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుల్లో ఇద్దరు మాత్రమే మరణము చూడకుండా పరలోకానికి వెళ్ళిపోయినారు, దేవుని దగ్గరికి వెళ్ళిపోయినారు. వారు కూడా ఒక దినాన చనిపోవాల్సిందే. ఆ ఇద్దరు కూడా ఒకరోజు చనిపోవాల్సింది. ఎందుకంటే ఎందుకంటే రక్తమాంసములు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి వీలు లేదు. రక్తమాంసములు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి వీలు లేదు కాబట్టి వారు కూడా ఒక దినాన చనిపోతారు, చనిపోయి తిరిగి లేస్తారు వారు కూడా అనేది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. అందుని బట్టి మరణం చూడకుండా బతుకున్నాడు ఎవడు? పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడున్నాడు? ఎవడున్నాడు? పాతాళం తప్పించుకోలేడు పాపి, మరణం తప్పించుకోలేడు విశ్వాసి. మొదటి మరణం అందరికీ ఖాయం. దేవుని నమ్మిన వారికైనా నమ్మని వారైనా మొదటి మరణం అందరూ మరణించాల్సింది.
అయితే యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచిన వారు రెండవ మరణం తప్పించుకుంటారు. మొదటి మరణం సహజంగా, రెండో మరణం ఉంది, అది అగ్నిగుండం. అగ్ని ఆరదు, ఆత్మకు సావు లేదు. ఆ మరణం తప్పించుకోవాలంటే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాలి. అలా నమ్మినవాడు మాత్రమే రెండో మరణం తప్పించుకుంటాడు. పరలోకములో పరదైసులో దేవునితో కూడా ఉంటాడన్న సంగతి లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాయి. ప్రసంగి గ్రంథం ఎనిమిది ఎనిమిదిలో ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది చూడండి. ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవనికి అధికారం లేదు, మరణ దినము ఎవనికి వశము కాదు, ఈ యుద్ధమందు విడుదల దొరకదు, దౌష్ట్యము దాని అనుసరించు వారిని తప్పింపదు అన్నమాట కనిపిస్తుంది. గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవనికి అధికారము లేదు. అవునా? గాలి బాగా పెడుతుంది అనుకోండి, గాలి ఆగు అన్నిక ఈ భూమి మీద ఎవనికి అధికారము లేదు. గాలి రాలేదు, గాలి రా అన్నిక ఈ భూమి మీద ఎవనికి అధికారము లేదు. ఒకటి దేవునికి మాత్రమే ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు వారు సముద్రం మీద ప్రయాణం చేస్తూ ఉండగా గాలి వీచి సముద్రాన్ని అలకులం చేసేసింది. అప్పుడు దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు లేచి గాలిని గద్దింపగా అది నిమ్మలమాయెను అని రాయబడింది. అంటే గాలిని రప్పించువాడు ఆయనే, గాలిని ఆపువాడు కూడా ఆయనే. అది దేవునికి సాధ్యం, మనుషులకు అసాధ్యం. ఎవడు గాలి రప్పించలేడు, ఎవడు గాలిని ఆపలేడు. మరణదినము ఎవనికి వశము కాదు. అవునా? మరణం మరణదినము ఎవనికి వశము కాదు. ఈ యుద్ధమందు విడుదల దొరకదు. దౌష్టం దాన్ని అనుసరించి వారిని తప్పింపదన్నమాట కనిపిస్తుంది. కాబట్టి అందరు కూడా మరణవశము కావాల్సిందే, మరణం కాడ ఓడిపోవాల్సిందే అనేది మనకు అర్థమయ్యింది. ఇంకా బైబిల్లో మనం చూడగా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. రోమపత్రిక ఐదవ అధ్యాయము వచనం పన్నెండులో ఇట్లుండగా ఒక్క మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను అని రాయబడింది. ఇక్కడ ఆదాము ద్వారా మరణము, క్రీస్తు ద్వారా జీవము. ఆదాము మొదటి మానవుడు.
అవునా? అందుకోసమే ఇట్లుండగా ఒక్క మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములో ప్రవేశించింది. ఒక మనుషుని ద్వారా పాపము ప్రవేశించింది. పాపం వలన వచ్చే జీవితం మరణం అని వాక్యం చెబుతుంది. పాపం చేస్తే అతనికి మరణమే గతి, అంతేం లేదు. ఆదాం పాపం చేశాడు, మరణించినాడు. నీవు నేను పాపం చేస్తే మరణిస్తాం. పాపం చేయని వారు మరణించరా? మరణిస్తారు. కానీ ఆ మరణం వేరు. నీతిమంతుల మరణం దేవుని దృష్టికి బహు విలువైంది అని వాక్యం చెబుతూ ఉంది. నీతిమంతుని మరణం వేరు, పాపిష్టి మనిషి మరణం వేరు. దేవుని నమ్మిన వారి మరణం దేవుని దృష్టికి విలువ గలది. దేవుని నమ్మని వారి యొక్క మరణం అది ఘోరమైంది. కాబట్టి మనుషులందరూ పాపం చేశారు, మరణం అందరికీ సంప్రాప్తమాయెను అని వ్రాయబడి ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మరణం మనం తప్పించుకోవాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మరణం తప్పించుకుంటాం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే మన మరణము తప్పించుకోలేము. ఇందులో ఒక అంశాన్ని మనము విన్నాం. ఏమిటంటే, మనుషులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను అనే ఆ మాట. రెండవ అంశం ఏంటంటే, ఆ తర్వాత తీర్పు జరుగును అనే మాట ఉంది. కాబట్టి ఈ తీర్పు గురించి ప్రభుచిత్తమైతే మనం మరలా మాట్లాడుకుందాం. మరణము అందరికి వస్తూ ఉంది, అందరూ మరణించాల్సిందే. అయితే మరణించక ముందే ఈ మాట నీకు వినపడుతుంది కాబట్టి నువ్వు మారు మనసు పొందితే మేలు. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరిస్తే మేలు. ఆయనను ప్రభువుగా చేసుకుంటే మేలు. దేవుడు మరణం తప్పిస్తాడు, నిత్య జీవాన్ని ఇస్తాడు, పరలోకాన్ని అనుగ్రహిస్తాడు. అక్కడ ఆకలి, దాహము, ఎండ, వర్షం, చలి, బాధ, రోగము ఇవేవి కూడా ఆ రాజ్యములో ఉండవు. శత్రుత్వం ఉండదు, కుటుంబాలు ఉండవు, భార్య భర్తలు ఉండరు, పిల్లలు తండ్రులు ఉండరు. మనమందరం కూడా ఆ దేవుని పోలి ఉంటాం. ఆయన ఎలా ఉన్నాడో అట్లా మనం ఉంటాం అక్కడ. కాబట్టి అక్కడ ఈ శరీరం ఉండదు, ఆత్మ దేహముతో అక్కడ మనం ఉంటాం. మహిమ దేహాలు దేవుడు మనకిస్తాడు. ఆ రాజ్యంలో ఉండాలంటే పాపక్షమాపణ, మారు మనసు అవసరము. నువ్వు ప్రభు నమ్ముకుంటే ఆ రాజ్యం చేరుతావు. ప్రభు నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మకు సావు లేదు. జాగ్రత్త కలిగి మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది పాపాలు విడిచిపెట్టండి, ప్రభు నమ్ముకోండి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు అందించిన ఈ సందేశాన్ని దీవించి ఆశీర్వదించండి. అనేకుల హృదయాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.